తొమ్మిది పది చరణాలు పాడదాం. దేవునికి స్తోత్రము గానము చేయుటయే మంచిది. దేవునికి స్తోత్రము గానము చేయుటయే మంచిది. యెరూషలేము యెహోవాను సీయోనుని దేవుని, యెరూషలేము యెహోవాను సీయోనుని దేవుని కీర్తించుము కొనియాడుము ఆనందించు వాడని, కీర్తించుము కొనియాడుము ఆనందించు వాడని. దేవునికి
స్తోత్రము
గానము చేయుటయే మంచి.
మంచిది.
పిల్లలారా
ఆశీర్వదించి బలపరచని గో
మాముల్ పిల్ల తిప్పట్ల ఆశీర్వదించియు బలపరచని గోమముల్ మంచి గోధుమ పంటతో నిన్ను తృప్తిగా నుంచును.
ఆశీర్వదించి
మంచి గోధుమ పంటతో నిన్ను తృప్తిగా నుంచును. దేవునికి స్తోత్రము గానము చేయుటయే మంచిది. దేవునికి స్తోత్రము గానము చేయుటయే
మంచిది.
బిడ్డకు తినిపించకొనుపు కొన్ని మాటలు వాక్యము వింటాం. పది నిమిషాలు.
నాకు సమయం ఇచ్చిన సేవకునికి ప్రత్యేకమైన వందనాలు. మరి మాది నంబూరు. నిరీక్షణ చదువుకునేటప్పుడు, ఇంజనీరింగ్ చదివేటప్పుడు నంబూరు వచ్చి మాతో సహవాసంలో ఉండడం జరిగింది. ఒంటరిగా వచ్చాడు. తర్వాత మరి దేవుడు తన్ని వివాహ స్థితిలోనికి నడిపించాడు. వివాహ కార్యక్రమానికి వచ్చాము మేము. ఇద్దరయ్యారు, ఇప్పుడు ముగ్గురయ్యారు దేవుడి కృప ద్వారా. మరి వారికి కుమారుని ఇచ్చారు. బైబిల్లో చక్కటి మాట ఉంది, ప్రతి విషయమందు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడు, ఇలాగూ చేయటం ఈ విషయంలో దేవుని చిత్తము అని రాయబడి ఉన్నది. కనుక మరి పిల్లలు కలగడం అనేది చాలా అద్భుతమైన విషయం. ఎందుకంటే పిల్లలు లేని వారిని చూసినప్పుడు అర్థమవుతుంది. అందుకనే ఆదికాండం నాలుగవ అధ్యాయంలో అవ్వ ఒక మాట అంటది కదా, యెహోవా దయ వలన నేను ఒక మనుషుని సంపాదించుకున్నాను, యెహోవా దయ వలన నేను ఒక మనుషుని సంపాదించుకున్నాను. ఆదికాండం ముప్పై అధ్యాయంలోకి వచ్చేసరికి మరి యాకోబుని రాహేలు అంటది, నాకు గర్భఫలబిమ్ము లేక నేను చచ్చేదను అంటే, అప్పుడు యాకోబు యొక్క కోపం రాహేలు మీద రగులు కొనగా, నీకు గర్భఫలము నీయకపోయిన దేవునికి నేను ప్రతిగా ఉన్నానా అని అన్నాడు. రాహేలు దేవునికి ప్రార్థన చేసింది. మరి దేవుడు రాహేలు గర్భాన్ని తెరిచాడు. ఆమె ఒక మాట అంటది, మనుషుల్లో నాకుండిన నిందను తొలగించాడు ఆయన, నా గర్భఫలాన్ని ఇచ్చి మనుషుల్లో నాకుండిన నిందను తొలగించాడు. తర్వాత లూకా సువార్త మొదటి అధ్యాయంలో మనం గమనించినప్పుడు ఎలిజబెతు ఆమె ఒక మాట, చక్కటి మాట అంటది, మనుషులు నాకుండిన అవమానమును తీసివేయుటకు దేవుడు ఇలాగూ చేశానని ఆ మాట పలకడం మనం చూస్తాం. కనుక దేవుడు చక్కటి బిడ్డను వారికి ఇచ్చారు. కనుక గర్భఫలం యెహోవా ఇచ్చు బహుమానమని ఇందాక మనం విన్నాము. నూట ఇరవై ఏడో కీర్తనలో ఉన్న ఆ మాట జ్ఞాపకం చేసుకున్నాం. దాన్ని బట్టి దేవునికి స్తుతులు చెల్లించబద్దులమై ఉన్నాం. మనం అన్నప్రాసనకు సంబంధించి బైబిల్లో రెండు సందర్భాలు చూస్తాం కదా. ఆ రెండు సందర్భాల్లో ఒకటేమో ఆదికాండం ఇరవై ఒకటో అధ్యాయము, ఇంకోటేమో ఇందాక సేవకులు చెప్పిన సమూయేలు మొదటి గ్రంథం మొదటి అధ్యాయంలో ఉన్న భాగం. ఆ రెండిట్లో కూడా వారు మరి పాలు విడిచిన దినమందు, అక్కడేమో ఇస్సాకు, ఇక్కడేమో సమూయేలు పాలు విడిచిన దినమందు జరిగిన సంఘటనలో. అయితే ఇస్సాకు పాలు విడిచిన దినాన జరిగిన సంఘటన ఆ రాసిన అధ్యాయంలో ఇస్సాకు యొక్క పేరును కూడా మెన్షన్ చేశారు. అంటే కొంతమంది పుట్టక ముందే పెట్టబడిన పేర్లు కూడా కొన్ని ఉన్నాయి కదా. ఇస్సాకు పేరు పుట్టక ముందే అతనికి ఇస్సాకు అనే పేరు పెడతారు అని అన్నాడు. అలాగా బైబిల్లో మనం గమనించినప్పుడు పుట్టక ముందే వారి పేర్లు దేవుడు ముందుగా చెప్పడం అనేది కూడా బైబిల్లో చూస్తాం. సంసోను అనే పేరు కూడా దేవుడు ముందే చెప్పడం అనేది జరిగింది. అలాగా కోరేషు అనే పేరు చెప్పాడు దేవుడు, కోరేషు పుడతాడు అని, అతడు మందిరాన్ని కట్టించే విషయంలో అతని పాత్ర ఉంటుందని. తర్వాత మరి ఇంకా మనం పాత నిబంధనలోనే గమనిస్తాం, పుట్టక ముందే వారి పేర్లు దేవుడు చెప్పడం. తర్వాత క్రొత్త నిబంధనలో యేసు అనే పేరు పెట్టుదువు అని అన్నాడు. తర్వాత యోహాను అనే పేరు, బాప్తీసం ఇచ్చి యోహాను అనే పేరు ఆ దేవుడు ముందుగానే చూయించడం అనేది కూడా. తర్వాత పేర్ల దగ్గరకు వచ్చేసరికి మరి దేవుడు చెప్పిన కొన్ని పేర్లు ఉన్నాయి, దేవుడు బయలుపరిచిన కొన్ని పేర్లు ఉన్నాయి, దేవుడు మార్చిన పేర్లు ఉన్నాయి, కొంతమంది వ్యక్తులు పెట్టిన పేర్లు ఉన్నాయి, తండ్రులు పెట్టిన పేర్లు ఉన్నాయి, తల్లులు పెట్టిన పేర్లు ఉన్నాయి కదా. ఇలాగ రకరకాలుగా సేవకులు పెట్టే పేర్లు ఉన్నాయి. ఇలాగ పేర్లు కూడా మనం చూస్తాం. మెట్టుకు బైబిల్లో బాప్తీసమిచ్చి యోహాను గురించి రాయబడిన సందర్భంలో అతడు పుట్టినందున అనేకులు సంతోషింతురు అనే మాట ఉంది. అతను పుట్టినందున అనేకులు సంతోషింతురు. తర్వాత ఆదికాండం ఐదవ అధ్యాయంలో నోవాహు నోవాహు గురించి రాయబడిన మాట ఏంటంటే, అతని వలన నెమ్మది కలుగుతుంది కనుక అతనికి నోవాహు అనే పేరు కూడా మెన్షన్ చేయటం అనేది మనం చూస్తా ఉన్నాం. ఇలాగా మరి నామకరణం అనేది ఆదికాండం ఇరవై ఒకటవ అధ్యాయంలో ఇస్సాకు జీవితంలో మనం చూస్తాం. అదే అధ్యాయంలో అన్నప్రాసన కూడా మనం చూస్తాం. కనుక అతనికి అన్నప్రాసన చేయడం అనేది అక్కడ మాత్రమే కాకుండా రెండో సందర్భం సమూయేలు మొదటి గ్రంథంలో కూడా అన్నప్రాసనకు సంబంధించిన సందర్భాన్ని మనం చూస్తాం. కనుక సమూయేలు పాలు విడిచిన దినమందు అతని తల్లి అతన్ని తీసుకొని షిలోహులో ఉన్న ఆలయం దగ్గరికి తీసుకొని వెళ్ళినట్టుగా మనం చూస్తాము. ఆమె ఏలీతో మాట్లాడుతూ ఉండగా ఆ చిన్నవాడు అక్కడే దేవునికి మ్రొక్కాను అని రాయబడి ఉన్నది. నేను మూడు మాటలు గుర్తు చేస్తాను. ఆ మూడు మాటలు, ఒకటి పాలు విడిచినటువంటి సమూయేలు, రెండవది ఎదుగుచున్నటువంటి సమూయేలు, మూడవది పరిచర్య చేయుచున్నటువంటి సమూయేలు. నేను ఆ సమూయేలు మొదటి గ్రంథంలో మూడు మాటలు జ్ఞాపకం చేస్తాను. పాలు విడిచిన సమూయేలు, పాలు విడవక ముందు ఆయన పాలు త్రాగుతూ ఉన్నట్టుగా మనకు అర్థమవుతుంది. పుట్టిన బిడ్డ పాలు త్రాగాలి. పాలు త్రాగపోవటం కూడా ఒక సమస్యే కదా. ఇప్పుడు పాల దగ్గరకు వచ్చేసరికి పాలు చాలకపోవడం బిడ్డకి అదొక సమస్య. రెండవది పాలు సరిపోయినా బిడ్డ త్రాగకపోవడం అనేది కూడా ఒక సమస్య. అయితే ఈ ఇక్కడికి వచ్చేసరికి మంచి పాలు ఆ బిడ్డ త్రాగి అతడు ఎదుగుతూ ఉన్నట్టుగా మనం చూస్తాం. బైబిల్ గ్రంథంలో చక్కటి మాట రాయబడి ఉన్నది, మీరు క్రొత్తగా జన్మించిన శిశువును పోలిన వారై, పేతురు మొదటి పత్రికలు అంటాడు, మీరు క్రొత్తగా జన్మించిన శిశువును పోలిన వారై నిర్మలమైన వాక్యమును పాల విషయంలో ఎదుగు నిమిత్తము అనే మాటలు వాడుతూ వచ్చాడు. నిర్మలమైన పాలు అని అన్నాడు. అంటే పాలల్లో కల్తీ ఉంటే అది అనారోగ్యానికి దారితీసినట్టే, వాక్యం కూడా నిర్మలంగా ఉండకపోతే అది అనేక రకాల బలహీనతలకి అనారోగ్యాలకి దారితీస్తూ ఉంటది. కనుక బైబిల్ వ్యాఖ్యానంలో రెండు మెథడ్స్ ఉన్నాయి. అదేంటి అంటే ఒక ఒక మెథడ్ ఏంటంటే దాన్ని ఎక్సజీసిస్ అంటారు, రెండవది ఈసీజీసిస్ అంటారు. ఈ రెండు మెథడ్స్ బైబిల్ వ్యాఖ్యానంలో వాడబడతాయి. ఎక్సజీసిస్ అంటేనేమో వాక్యమును తీసుకొని దాన్ని దానిలో నుండి భావాన్ని తీసుకురావడం, దాన్ని ఎక్సజీసిస్ అంటారు. అవసరం అనుకున్నప్పుడు దానికి ఏదైనా ఎగ్జాంపుల్ యాడ్ చేయటం. ఈసీజీసిస్ అంటే ఒక వాక్యం చదివేసి బయటికి ఊరంతా తిరిగి వచ్చేసి అక్కడే ఎగ్జాంపుల్ తీసుకొని మళ్ళీ ఇక్కడ ఒక వాక్యాన్ని దానికి యాడ్ చేయటం. బయట వాటికి వాక్యాన్ని యాడ్ చేయటమేమో కలపడమేమో ఈసీజీసిస్. మన టీవీల్లో ఎక్కువగా మెగా చర్చెస్లో అలాంటివి వింటూ ఉంటాం. వాక్యం తక్కువగా ఉంటాయి, ఎగ్జాంపుల్స్ ఎక్కువగా ఉంటాయి. అది ఈసీజీసిస్. అది ఆరోగ్యకరమైన బోధ కాదు. ఇందాక చక్కగా దైవ సేవకులు దేవుని కృపను గురించి కొన్ని పాయింట్లు చెప్పారు కదా, దీన్ని ఎక్సజీసిస్ అంటారు. అంటే వాక్యములో నుండి త్రవ్వడం, ఇంకా లోతుగా త్రవ్వడం, అది అలాంటిది నిర్మలమైన పాలు అని అన్నాడు. కనుక అది మనకు ఆరోగ్యాన్ని కలుగు చేస్తుంది. కనుక వాక్యమును అలాగా ధ్యానం చేస్తూ ఉండగా లోతుగా అది మనకు ఆరోగ్యాన్ని కలుగు చేస్తుంది. అలాగా క్రొత్తగా జన్మించిన శిశువులాగా నిర్మలమైన వాక్యమనే పాల విషయంలో, రక్షణ విషయంలో నిర్మలమైన పాలను సేవిస్తూ మనం ఎదగాలి అనేది బైబిల్ మనకి జ్ఞాపకం చేస్తూ ఉంది. కనుక బైబిల్లో హెబ్రీ పత్రికలో పౌలు భక్తుడు హెబ్రీ గ్రంథకర్త అన్నాడు కదా, మీరు కాలమును బట్టి చూస్తే బోధకులుగా ఉండవలసిన వారై ఉన్నారు, కానీ ఇంకా మీకు మూల మూల వాక్యములు లేక మూల విషయాలు ఒకడు మరి ఒకడు బోధించవలసి వచ్చాను. మీరు పాలు త్రాగవలసిన వారే గాని మీరు బలమైన ఆహారం తినగలిగిన వారు కారు. అంటే ఎంతకాలం ఎదుగుతున్న బలమైన ఆహారం లేనటువంటి వ్యక్తులను గురించి మాట్లాడాడు. చాలా కాలం క్రితం జరిగిన ఒక సంఘటన. సంత జరుగుతుంది వారానికి ఒకసారి కొన్ని ప్రాంతాల్లో. సంత జరిగినప్పుడు అనేక రకాల వస్తువులు ఉంటాయి, కొనుక్కోవడానికి వెళతారు. ఒక ఆమె ఆ సంతకు వెళతా ఓ వైరు బుట్టలాంటిది ఒకటి పట్టుకొని వెళుతూ వెళుతూ ఆ సంత దగ్గర చెట్టు ఒకటి ఉంటుంది, దానికి తగిలిచ్చి వెళ్ళి షాపింగ్ చేసి మరలా వస్తుంది. ఒక ఆయన అనుకున్నాడు, గమనించాడు, ఈమె వస్తుంది, ఆ బుట్ట అలా తగిలిస్తుంది, వెళుతుంది, సామాన్లు కొనుక్కుంటుంది. వెళుతూ వెళుతూ రెండు ఒక బుట్ట తగిలిచ్చింది, రెండో కొనుక్కున్నది, ఈ రెండు పట్టుకొని వెళ్తుంది, ఇలా బరువుగా వస్తుంది, మరలా డబల్ బరువుతో వెళ్ళిపోతుంది. అసలు ఆ బుట్టలో ఏముంది చూద్దామనుకొని ఒకనాడు ఆ బుట్టది చూస్తే అందులో ఒక మనిషి ఉన్నాడు. మనిషి అంటే పిల్లవాడు ఉన్నాడు. పిల్లవాడు అంటే సైజు చిన్నవాడే, కానీ వాడికి మీసాలున్నాయి, గడ్డాలున్నాయి. అంటే ఆ ఎదగనటువంటి స్థితి. వాడు ఆరు నెలలప్పుడు ఎంత ఉన్నాడో ఇప్పటికి అదే సైజులో ఉన్నాడు, కానీ వయసు మాత్రం ఇరవై. కానీ ఆరు నెలల వయసులో ఉన్న శారీరక స్థితి, వయసు మాత్రం పెరిగింది, శరీరం పెరగలేదు. చాలా మంది ఆధ్యాత్మికంగా ఇలా ఎదుగుదల లేని వారు ఉన్నారు. ఎందుకనంటే వాక్యం చదవరు, ప్రార్థన చేయరు, వారు సహవాసంలో నిలవరు. అందువలన పాలు త్రాగడం అనే అనుభవం నుండి మనం ఏం చేయాలంటే బలమైన ఆహారం తినగలిగిన స్థితిలోనికి ఎదగాలి. కనుక సమూయేలు పాలు విడిచినటువంటి సమూయేలు, అది మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. రెండవది, సమూయేలు ఎదుగుతూ ఉన్నట్టుగా వ్రాయబడి ఉన్నది. ఆయన యెహోవా సన్నిధిని ఉండి ఎదుగుచుండెను అన్నాడు రెండవ అధ్యాయంలో. అదే రెండవ అధ్యాయంలో అతడు యెహోవా సన్నిధిని ఇంకను ఎదుగుచుండెను అనే మాటలు సమూయేలు మొదటి గ్రంథంలో వ్రాయబడ్డాయి. సమూయేలు ఎదగడం అనేది ఆగిపోలేదు. కనుక మన ఆధ్యాత్మిక ఎదుగుదల అనేది ఆగేది కాదు. అందుకనే ఓ భక్తుడు అన్నాడు, నేను నిత్య విద్యార్థిని అని అన్నాడు. నిత్య విద్యార్థి కాబట్టి జీవించినంతకాలం, బ్రతికినంత కాలం దేవుని యొక్క సన్నిధిలో మనం నేర్చుకుంటూ ఉండాలి, వింటూ ఉండాలి, విన్నదాన్ని ఆచరణలో పెట్టాలి, నేర్చుకుంటూ ఉండాలి కదా. మాట్లాడటకు నిదానించువాడును, వినుటకు వేగిరిపడువాడును అనే మాటలు మనం జ్ఞాపకం చేసుకుంటాం. అలాగా ఎదుగుచున్నటువంటి సమూయేలు. మూడవది పరిచర్య చేస్తున్నటువంటి సమూయేలు. సమూయేలు ఎదుగుతూ ఏం చేస్తా ఉన్నాడంటే ఏలీ ఎదుట యెహోవాకు పరిచర్య చేస్తున్నాడు. మీకు మూడవ అధ్యాయం మొదటి వచనంలో ఆ మాట ఉంటుంది. రెండవ అధ్యాయంలో పదకొండవ వచనంలో కూడా ఆ మూడు చోట్ల సమూయేలు మొదటి గ్రంథంలో ఆయన పరిచర్య చేస్తూ ఉన్న మాట వ్రాయబడి ఉన్నది. కనుక అతడు ఏలీ ఎదుట యెహోవాకు పరిచర్య చేయుచుండెను. కనుక పరిచర్య చేయడం అనేది గొప్ప ధన్యత కదా మనకి. బైబిల్లో దినవృత్తాంతాల రెండో గ్రంథం ఇరవై తొమ్మిది పదకొండులో అక్కడ రాజు అక్కడున్న లేవీలను పిలిచి, ఓ లేవీలారా, యెహోవాకు పరిచర్య చేయటానికి ఆయన మిమ్మల్ని ఏర్పరచుకున్నాడు గనక మీరు అశ్రద్ధ చేయవద్దు అనే మాటలు వాడాడు. ఈనాడు ఆయన్ని సేవించడానికి, ఆయన్ని పూజించడానికి, ఆయన వెంబడించడానికి ఆయన మనల్ని ఎన్నుకున్నాడు. ఒకప్పుడు మనం ఎవరో నిర్దేవులం, దేవుడు లేని వారం, దూరస్తులం, పరజనులం, నిబంధన లేని వారం కదా. ఏమాత్రం కూడా మనం ఆయన దగ్గరకు రావడానికి అర్హత లేని వారం. కానీ ఈనాడు మనల్ని ఎన్నుకొని తనకు పరిచర్య చేయడానికి మనలను ఆయన ఏర్పరచుకున్నాడు గనక, రాజులైన యాజక సమూహంగా చేశాడు గనక మనము పరిచర్య చేయాలి. మన పిల్లలు కూడా ఆయన పరిచర్య, ఆయన మందిరములో పరిచర్య చేసేటువంటి ధన్యతను మనం కలిగి ఉండాలి. అలాగా పిల్లల్ని చిన్నప్పటి నుండి దేవుని పరిచర్యలో పరిచర్య చేసేవారిగా పెంచడం అనేది కూడా గొప్ప భాగ్యమని నేను జ్ఞాపకం చేస్తూ, మరి నిరీక్షణని తన భార్యను ప్రేమించి వారికి ఇచ్చిన కుమారుని బట్టి నేను దేవుని ఎంతో స్తుతిస్తా ఉన్నాను.